బిజినెస్ అది ఓయోలే కానీ లాడ్జీలే కానీ ఏవైనా కానీ కమర్షియల్ బిజినెస్ చేసుకుంటున్నారు వాళ్ళు.
ఆ.
వాళ్ళ బిజినెస్ ని వీళ్ళు వాడుకుంటున్నారు అంతే, ఇంతకు మించి ఇంకేం లేదు. ఇప్పుడు పెళ్లిళ్ళు వేస్ట్ నన్ను అడిగితే, లవ్వులు అంతకంటే వేస్ట్. పెళ్లిళ్ళు చేసుకున్నా నాలుగు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు, ఇంకా అంతకు మించి అమ్మాయిలు అబ్బాయిలు ఎవరు కలిసి ఉండట్లేదు కదా.
అంటే పెళ్లి చేసుకోకపోతే వంశం పోదు కదా ముందుకి, మరి ఎట్లా?
నీ వంశం ఫస్ట్ నీ వంశాన్ని నువ్వు నిలబెట్టుకోవాలి. పెళ్లి చేసుకో, తర్వాత నిలబెట్టుకున్నాను వంశం.
ఆ.
ముందర పిల్లలు చూసుకొని
ఆ.
నువ్వు అలా ఉన్నావు అని అందరు అమ్మాయిలు అలా లేరు కదా.
ఆ.
నువ్వు ఉన్నావు కదా అని అందరు అమ్మాయిలు అలా లేరు. నువ్వు చూడు, నువ్వు చూడు ఎక్కడో కాసో కోసో క్యూట్గా ముద్దుగా ఉన్నావు, ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది, పర్లేదు. కానీ నీ లైఫ్ నువ్వు లీడ్ చేసుకున్నావు. ఎందుకంటే నీలాగా అందరూ ఉండొద్దు, అందరు అమ్మాయిలు అలా లేరు కనుకనే ఇప్పుడు కోలివింగ్ లైఫ్ అనేది స్టార్ట్ అయింది. హాస్టల్స్ ఏంటి, ఇప్పుడు హైదరాబాద్ సిటీలో ఇల్లులు కూడా ఇస్తున్నారు కోలివింగ్ లైఫ్ కి. ఒక అమ్మాయి ఒక అబ్బాయి కలిసి ఉండాలి అంటే, ఒక అమ్మాయి ఒక అబ్బాయి కలిసి ఉంటామంటే వైఫ్ అండ్ హస్బెండ్ అని చెప్పి తీసుకుంటున్నారు ఇల్లులు, లైఫ్ లీడ్ చేసుకున్నారు. బోర్ కొట్టినంత కాలం కలిసి ఉంటున్నారు, బోర్ కొడితే విడిపోతున్నారు.
అంటే కోలివింగ్ హాస్టల్స్ కూడా విపరీతంగా పెరిగిపోతున్నాయి.
కోలివింగ్ హాస్టల్స్ కాదు, హైదరాబాద్ లో ఇల్లు కూడా పెరిగిపోతున్నాయి.
ఆ.
రెండేసి రూములు తీసుకుంటున్నారు, పదివేలు కానీ పదిహేను వేలు కానీ.
ఆ.
హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకుంటున్నారు. లీడ్ ఆఫ్టర్ విడిపోతున్నారు, బోర్ కొడితే విడిపోతున్నారు. అలా పెళ్లి చేసుకుంటే కుదరదు కదా విడిపోతామంటే. పెళ్లి చేసుకుంటారు, ఇప్పుడు ఆ కట్నాలు చూసుకుంటారు, కానుకలు చూసుకుంటారు, ప్రాపర్టీస్ చూసుకుంటారు, చదువులు చూసుకుంటారు, శాలరీలు చూసుకుంటారు, ఇవన్నీ చూసుకొని పెళ్లిళ్ళు చేసుకుంటారు. ఈ పెళ్లి చేసుకున్నప్పుడు భర్త ఊరుకుంటాడా విడిపోతాను అంటే? అమ్మాయి భర్త వదిలేస్తానంటే భార్య ఊరుకుంటుందా? పిల్లల్ని కానీ సంసారాన్ని పెట్టుకొని ఇన్ని ఇన్ని సాక్రిఫైస్ చేసిన అమ్మాయి తల్లిదండ్రులను వదిలేసి, తోడబుట్టిన వాళ్ళని వదిలేసి, తను పెరిగినటువంటి వాతావరణాన్ని వదిలేసి, తను కలిసి చదువుకున్నటువంటి స్నేహితులను వదిలేసి, ఇన్నిటిని వదిలేసి పెళ్ళైన ఒక మాటతోటి భర్త ఇంట్లో అడుగు పెట్టే అమ్మాయి, సిన్సియర్ అనే అమ్మాయి ఉంటే ఆ అమ్మాయి రేపటి రోజున విడిపోతాను భర్త నువ్వు నాకు వద్దని భర్త మాట్లాడితే ఆ అమ్మాయి ఊరుకుంటుందా? ఊరుకోదు, ఎంబడబడి ఎంబడబడి నరికిద్ది.
అక్క మేడం మరి ఆ, అంటే ఆ, అబ్బాయిలు ఏం చేయాలి మరి?
ఇప్పుడు అలాగే ఉన్నారు అమ్మాయిలు.
అంటే జెన్యున్ గా ఉన్న అబ్బాయిలు ఏం చేయాలి?
జెన్యున్ గా ఉన్న అబ్బాయిలు జెన్యున్ గానే ఉండొచ్చురా, కానీ జెన్యున్ గా ఉన్న అమ్మాయిని చెడగొట్టొద్దు కదా.
ఆ. అంటే ఇప్పుడు
ఇవన్నీ వదిలి ఎందుకు వస్తుంది అమ్మాయి నీ దగ్గరికి? నీతో లైఫ్ షేర్ చేసుకోవడానికి, నీతో నూరేళ్లు జీవితం పంచుకోవడానికి వస్తుంది. అటువంటి విషయాలని పక్కన పెట్టి నువ్వు విడిపోదాం మనం, నాకు ఇంకో గర్ల్ ఫ్రెండ్ ఉంది, నా క్లాస్మేట్ వచ్చింది, నా కాల్మేట్ వచ్చిందంటే ఊరుకుంటారా?
మూడు నూరేళ్ళ గురించి మనం నూరేళ్ళు ఉండకుండా.